jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఈ భౌతిక ప్రపంచంలో మనం ఉన్నాము. నేటి సమాజంలో అన్ని వస్తువులు మనం పొందాలి, అందులోనే ఆనందం ఉంది, అవే నిత్యావసరాలు అని కూడా మనం భావిస్తాం. కానీ అన్ని వస్తువులు మనం సమకూర్చుకొని అవన్నీ చూస్తే అంతా కూడా అశాంతి మిగిలిపోతుంది. ఆ వస్తువులు ఏమైనా పాడైపోయినా లేకపోతే ఏమైనా భద్రపరచాలి, అవన్నీ సంరక్షించాలి అని చెప్పేసి ఆ యాతనతోనే జీవితాన్ని గడుపుతాం తప్ప ఇంకొక ఉండదు. అదే ధార్మిక జీవితాన్ని గడిపేటటువంటి వాళ్ళకి వీటిపైన సమయం దొరకదు. వారు దైవ చింతనలో ఉంటారు, వారి పని వాళ్ళు చేసుకుంటారు, ఉన్నదాంతోనే సంతృప్తి చెందుతారు వాళ్ళు. కానీ ఇక్కడ అన్ని సౌకర్యాల కోసం అన్ని వస్తువులు కూడబెట్టుకోవడం, టీవీలు, ఆ ఫ్రిడ్జ్లు, రిఫ్రిజిరేటర్లు, ఇట్లాగే ఏసీలు, అట్లాగే కార్లు, బంగ్లాలు, ఇట్లాంటివన్నీ కూడా కూడబెట్టుకుంటూ ఉంటారు. ఇంకా పొందాలి, ఇంకా కూడబెట్టుకోవాలి అనేటటువంటి భ్రాంతిలో ఉంటారు. సంపన్నులు కూడా ఒకదాని తర్వాత ఇంకోటి సంపాదించాలి, ఇంకోటి సంపాదించాలి, ఇంకోటి సంపాదించాలి అనేటటువంటి విధంగా వాళ్ళు తినరు, ఇంకొకరిని తినరివ్వరు. వాళ్ళు ఆ వస్తువును అనుభవించరు, ఇంకొకరిని అనుభవించనివ్వరు. శ్రీరామకృష్ణ పరమహంస గారిని చూడండి, మహాత్ములు. ఆయనకేముందని ఆయన చుట్టూ అందరూ జనాలు ఉంటారు. ఆయనకేముందని ఆయన సంపాదించుకోవాలని ఉందా, లేకపోతే ఆయనకు పొలాలు ఉన్నాయా, ఆయనకి ఇంకేమైనా ఇతరత్ర సౌకర్యాలు ఉన్నాయా, సౌకర్యాలు కల్పించుకున్నారా? ఆయనకున్న దాంట్లో ఆ చింతనతో, భక్తి చింతనతో, ఆయన ఆ భావనతో, ఆ ఉన్న వస్తు సౌకర్యాలతో ఎంతో చక్కగా ఉన్నారు ఆ మహాత్ములు. అట్లాంటి వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఇక అత్యాశకు వెళ్ళిపోతే వాళ్ళు తినరు, ఇంకొకరు తినరివ్వరు, ఆ వస్తువుని వాళ్ళు పొందరు, ఇంకొకరిని పొందనివ్వరు. అది అలాగే ఉండిపోతుంది. అది ఇంకా అలాగే యాతన పాలైపోయి అలాగే ఉండిపోతున్నారు. దీనికి సంబంధించి రామకృష్ణ వారు ఒక కథను చెప్తారు. ఒక యువకుడు ఏమొచ్చి అలాగా ఒక అరణ్యం వెంబడి వెళ్తాడు. అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి ఒక మాట వినిపిస్తుంది, నీకు 7 బిందెలు కావాలా అని, 7 లంకెల బిందెలు కావాలని. కావాలి అని అంటారు. అయితే ఇంటికి వెళ్ళు, అక్కడ ఉంటాయి 7 బిందెలు అని చెప్తుంది. సరే, ఇదేంటి ఇలాగ వచ్చింది వాయిస్ అని చెప్పేసేటటువంటి విధంగా ఆయన ఇంటికి వెళ్ళి చూస్తాడు. ఇంటికి వెళ్తే అక్కడ 7 బిందెలు ఉంటాయి. 7 బిందెలు కూడా తెరిచి చూస్తాడు, మూత తీస్తాడు. మూత తీస్తే అక్కడ ఏమొచ్చి 6 బిందుల్లో పరిపూర్ణంగా బంగారం ఉంటుంది, ఒక బిందులో బంగారం ఉండదు. అయితే ఆ ఒక బిందులో బంగారం లేని దాన్ని ఎలాగైనా దాన్ని కూడా బంగారంతో నింపేయాలి అన్నటువంటి ఉద్దేశంతో ఆయన ఆ ఇంట్లో ఉన్నటువంటి బంగారాన్ని అంతా కూడా దానిలో వేస్తాడు. ఇంకా అప్పటికి ఇంకా చాలదు ఆ బంగారం. ఇంకా ఆయన దగ్గర ఉన్నటువంటి డబ్బుని కూడా బంగారం కొనేసి అందులో వేస్తాడు, అది చాలదు. ఇంకా ఏమైనా ఆ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను తీసి అవి అమ్మేసి దాంతో కూడా బంగారం కొనేసి అందులో పెడతాడు, అది చాలదు. అప్పుడు ఆయన ఒక దగ్గర ఒక యజమాని దగ్గర పని చేస్తున్నాడు. ఆయన ఇచ్చిన దానికి అప్పుడు అంటాడు, ఈ వ్యాకులతతో ఉన్నాడు, ఇదంతా కూడా ఇంకా ఏది చాలట్లేదు, ఏదో కోల్పోయినోడిలాగా ఉన్నాడు. అంతకుముందు ప్రశాంతంగా ఉండేవాడు, ఏదో కోల్పోయేలాగా ఉన్నాడు.
యజమాని దగ్గరికి వెళ్ళి, బాబు నాకు జీతం చాలలేదు, నాకు పెంచండి అని చెప్తాడు. అయితే ఆయన ఒక సగం ఇప్పుడు ఇచ్చిన కంటే డబుల్ రెట్టింపు జీతం చేస్తాడు. ఆ జీతంతో కూడా వచ్చిన దాన్ని తినకుండా మార్చుకుంటూ, శరీరాన్ని అనారోగ్యం పాలు చేసుకుంటూ, శుష్కింప చేసుకుంటూ, దాంతో కూడా బంగారం కొనేసి ఇంటిళ్ళ పాదిని కూడా పస్తుల పాలు చేసేసి బంగారం కొనేసి నింపుతాడు. కానీ నిండదు, ఇంకా ఖాళీగానే ఉంటుంది, మిగిలిపోయి ఉంటుంది. ఏం చేయాలరా బాబు అని అంటాడు. ఎప్పుడు ఆ వ్యాకులతతో ఉంటాడు. ఏం చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. చూస్తే అప్పుడు యజమాని అడుగుతారు ఒకరోజు, ఏంటయ్యా నువ్వు ఇట్లాంటి వ్యాకులతతో ఉన్నావు, ఎప్పుడు దుఃఖంగానే ఉన్నావు, అంతకుముందు చాలా ప్రశాంతంగా ఉండేటటువంటి వాడు ఇప్పుడు ఎందుకు అంత దుఃఖంలో ఉన్నావు అని అడిగితే, ఆ 7 బిందెలు ఏమైనా నీకు దొరికాయా అని అడుగుతారు. ఈయన ఆశ్చర్యపడిపోతాడు, ఏంటి ఆ 7 బిందులు ఇది దొరకడం ఏంటో, అవును ఇట్లాగ పరిస్థితి నాకు ఇలాగా అంటే గతంలో నాకు కూడా 7 బిందులు కావాలని ఇలా వచ్చింది, నేనైతే ఆలోచించాను ఇదేంటి అనేసి చెప్పేసి నాకు వద్దనేసాను, నాకు ఉన్నది చాలు, సంతృప్తిగా నేను జీవిస్తాను అని చెప్పేసి సంతృప్తిగా నేను బ్రతుకుతున్నాను అని అంటే, అవును బాబు గారు నాకు కూడా 7 బిందులు ఇంట్లో ఉన్నాయి, ఒక బిందు నిండడం లేదు, దానికోసం ఇదంతా తాపత్రయపడుతున్నాను అంటే, ఓయ్ బాబు ఆ 7 బిందులు మరల వాళ్ళకి తీసి ఇచ్చేసే, నీకొద్దు, చూసావా నువ్వు ముందు ఎంత సంతృప్తిగా ఉండేటటువంటి వాడు ఇప్పుడు ఎంత దుఃఖంలో ఉన్నావు, ఎంత వచ్చినా చాలడం లేదు, ఇంటిల పాది మళ్ళీ ఉపవాసాలు పస్తులు ఉంచుతున్నావు, ఇదంతా నీకు సరైనటువంటిది కాదంటే ఆ బిందులు తిరిగి అక్కడికి ఇచ్చేస్తే ఆ తర్వాత నుంచి ప్రశాంతంగా ఉన్నదాంతో సంతోషంగా జీవిస్తున్నాడు, గతంలాగా ప్రశాంతంగా ఉండగలుగుతున్నాడు. ఈ విధంగా దురాశ అన్నది సరికాదు, మన దుఃఖానికే దురాశ అన్నటువంటిది. కాబట్టి ఉన్నదాంతోనే సంతృప్తిగా ఉండాలి. అందరూ కూడా ఇది తెలుసుకొని దీన్ని ఆచరించాలి, నలుగురు చేత ఆచరింపజేయాలి. jai srimannarayana. అందరికీ నమస్కారం అండి.